హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బియ్యం మినపప్పులు నానబెట్టే పని లేకుండా ముందు రోజు అసలు పిండే ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అటుకులతోటి దోశల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా చాలా రుచిగా ఉంటాయండి. మరి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ అటుకుల దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ అటుకుల దోశల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోనికి ఒక బౌల్ వరకు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకుల్లో సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఏ బౌల్ తోటి అయితే అటుకుల్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు ఉప్మా చేసుకున్నటువంటి బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. అలాగే అదే బౌల్ తోటి ఇలా చిలికినటువంటి పెరుగును కూడా వేసుకోండి. ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత మరొక బౌల్ వాటర్ని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూసినట్లయితే అటుకులు రవ్వ ఈ పెరుగుని వాటర్ని పీల్చుకుని చక్కగా నానిపోయి ఉంటాయండి. చూసారా, మనం పోసిన వాటర్ అనేవి అస్సలు బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోనికి వేసుకుంటూ సరిపడా వాటర్ని పోసుకొని మెత్తగా మనం దోశ పిండికి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసి తీసుకుని రండి. మనం తీసుకున్నటువంటి అటుకులు అలాగే రవ్వని ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ పోసుకుంటే క్వాంటిటీ సరిపోతుందండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకొని మరొకసారి ఈ పిండి మిశ్రమాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనము దోశల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈవెన్గా ప్యాన్ అంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి టిష్యూ తోటి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి దోశ బ్యాటర్ని ఇలా వేసుకోండి. ఈ దోశలు కొంచెం సెట్ దోశలాగా వేసుకోవాలండి, మరీ పలుచగా రావు, కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటాయండి దోశలన్నీ. ఇలాగ దోశని వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మెల్లగా మరొక వైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా కాలిన తర్వాత పెనం మీద నుంచి తీసి ప్లేట్లకు సర్వ్ చేసుకున్నామంటే మనకి వేడి వేడిగా టేస్టీ టేస్టీగా సాఫ్ట్గా ఇన్స్టెంట్గా దోశలు అయితే రెడీ. ఓకే అండి, చూసారుగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ దోశలు అయితే చాలా మెత్తగా ఉన్నాయండి, దూది అంత మెత్తగా ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.